నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ శివప్రసాద్. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ APWJF ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి APWJF జిల్లా అధ్యక్షులు కె రమేష్ నాయుడు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప మా గురించి పట్టించుకునేవారు లేరన్నారు. మా పరిష్కారాలు ఏమిటంటే జర్నలిస్టుల ఇంటి స్థలాల కేటాయింపు, మీడియా కమిటీ ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులకు వయసుతో ప్రమేయం లేకుండా పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అక్రిడేషన్లో జారీ చేయాలి, జర్నలిస్టులు కమిటీ ఏర్పాటు చేయాలి, మీడియా అకాడమిక్ గవర్నింగ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలన్నారు. ఈ ధర్నాలో ఫెడరేషన్ నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్లు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు.
అక్రిడేషన్ కాబట్టి చెక్ చేయాలి. ఎక్స్టెన్షన్ ఆగస్ట్ వరకే ఉంది సార్. న్యూ జాయినింగ్స్ ఉన్నాయి సార్, న్యూ జాయినింగ్స్ ఉన్నాయి. ఉన్నాయి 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 ఉన్నాయి. ఆపేశారు సార్, మళ్ళీ
విజయనగరం, పార్వతీపురం జిల్లాల్లో APWJF ఆధ్వర్యాన జర్నలిస్టుల డిమాండ్స్ డే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం 11 డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందజేస్తున్నాం. ముఖ్యంగా సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఇళ్ల స్థలాల సమస్య ప్రవాసనంగా కొనసాగుతుంది. దీన్ని వెంటనే ఈ డిమాండ్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. గతంలో ప్రభుత్వం కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చింది, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలి. అలాగే మీడియా కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిజాలని నిర్భయంగా రాసే జర్నలిస్టులపైన దాడులు జరుగుతున్నాయి. వాటిని నియంత్రించడానికి మీడియా కమిషన్ అనేది అత్యవసరం. కాబట్టి దీన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే జర్నలిస్టులకి పింఛను పథకం అమలవుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇది అమలు కావడం లేదు. ఇప్పటికే చాలామంది వృద్ధాప్యంలో చేరుకున్న జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అంటే వర్కింగ్ జర్నలిస్టులతో పాటు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, అలాగే జర్నలిస్టులందరికీ కూడా పింఛన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాసపత్రిక ఏ ప్రభుత్వం ఉన్నా కానీ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు వీటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక అనేది ప్రచురణ చేసేది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుతున్నాం.
ఓకే, హాయ్ అండి, నేను మీ పల్సర్ బైక్ సింగర్ రమణాని. సో మీరందరూ కూడా వార్తా విశేషాలు కావాలనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ అయినటువంటి బీ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో మీరందరూ కూడా చూడగలుగుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్నైతే ఎంతగానైతే సపోర్ట్ చేశారు. సో మా మిత్రులు కూడా మీరు అందరూ అలాగే సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you so much.